আমা আয়া খুঁটার বা ও আমা అయ్యా అనుకుంటారు బాగా వేరుకొని ఎత్తుకెళ్ళి టచ్ అతను వేరుకొని ఎత్తుకెళ్ళి టచ్ చేసుకోరాపురా ఒరే డబ్బా లోపు లేదా టాపం లేదురా డబ్బా మొహం చేయి పెడితే ఏదో ఏమైతే అనుకున్నా నినపక్షన్ లేరు పోతాయి రమ్మవుడు బర్రీ చేయి పెడితే ఏమనుకున్నా ఏమైతే అనుకున్నా నినపక్షన్ చేరు పోతాయి రమ్మవుడు అదే తిరునాలు బుడ్ల మీరు ఎందుకంటే బోర్లు అమ్మికునే రకం అరే తిరునాలు బుడ్లు అమ్మే రకం బోర్లు అమ్మికునే రకం ఊర్లో మన పంచాయతీలో పేడ ఎత్తికెళ్ళి బిరవ తోటలు వేసాయంటే బిరవ తోట మొత్తం చచ్చిపోయింది ఆ పేడ

లోపం లేదురాఖం చెప్పేది అందరూ కూర్చొని ఆ పేర తీసుకురామన్నారు బేడా

అరే పునుగులు అమ్మేవాడ పునుగులు అమ్మేవాడు ఉండట్టుండీ కాకులు పెట్టేవడ ఉండటం ఎట్టునా ఊరి

మాకు రా నీకు అనవసరం ఏంద్రా నువ్వు మర్యాద చెప్పినప్పుడు ఇంట్లో నేర్చుకో మర్యాద చేస్తా నీకు వెళ్ళు నువ్వు తోక లేకపోతావు నేను తీసుకెళ్ళి కొడక నీకు పతిసారి చేస్తాను రావద్దరండి కొత్త విందరు మామిటే తమ్మిడి కొడక నీకు పతిసారి చేస్తాను రావద్దరండి కొత్త విందరు మామిటే ఏంటి కొత్తనా ఏంటి ఏంటి కొత్తనా ఏమిటి ఏమిటి కొత్తనా నేను చెప్పేది ఏమిటి కొత్తనావు రా ఏమిటి కొత్తనా నువ్వు ఏం పడ్రి నీకు కొత్తగా పేడంటావు అదంటావు ఇదంటావు ఉత్సంటావు ఆ ఏందిరా అసలు కోర్టు కేంద్రా ఏందిరావు <mumbles> నేను పెత్తాను కొత్తనా

మర్యాద పేడ తోక లేపతావా తోక కాదు కదా తోక ఈ మాట చెప్తుంది గేట్ దాటే అనుకో ఖచ్చితంగా కొడతా నువ్వా ఆ 누రా सरपंच పంచాయతీ గ్రామం చెప్పానా పంచాయతీ గ్రామం ఏంట్రా ఏం చేస్తా నన్ను బెత్తరకు వచ్చావురా పిల్లలమ్మ ఎవడా అరే అరే ఉన్నా పడిటి గంటలమ్మ ఎవడా నేనా ఆ గంటల కర్ కట్టుకొని గంటల లేదని అనుకుంటా ఆడుకోరా

రి ఆరు చోట్ల పడ్డా ఏడో సార్లు లేకపోవాలా తొన్నిగారి రాడు చోట్ల పడి ఏడో సార్లు లేకపోవాలి రెండు లక్షలు కాదు రెండు పైసలు కూడా కట్టను ఎట్టున్నాను చెప్పు ఈ చేతి కూడా తడుకో అమ్మా అయ్యా అనుకుంటారు బాగా సరిపోతా

ಹೆಸರು ಹಾಗು ಹೆಸು ಊಟ ರಾಣು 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 ಬರ್ಲಾತ್ತದ చెప్పిన పంచో చెప్పుకో పంచాయతీలో దొలికెళ్ళి బరిని కట్టత పంచాయతీలో దొలికెళ్ళి బరిని కట్టావా ఇవ్వను ఏంటట్టా ఎందుకు అసలు నీదే ఊరు నీదే ఊర్రా అసలు మా ఊరు నీకు పేడత్తానికి పంచాయతీలో పంచాయతీలో వాడితే ఆ దగ్గర దగ్గర పసిరిని దగ్గర కలెక్టర్ దగ్గర ఆ దగ్గర ఉండాలి కదా నాతో నీకు రావా నేను రాను రాను ఇప్పుడు ఏం చేస్తారు ఆలోచించారు ఏం చేస్తారా తిరిగేదేంద్రీ బరు తిరుగుతావేంద్ర తిరగతులా తిరగలు ఇప్పుడు తిరగలేం ఏం తెరతలు ఇప్పుడు తిరగలేం చేస్తావాట ఏం పడిపో నా గొట్టకాడకి నా నాశనం చేశాను నేను నీ సేనా నాశనం చేసేనా లేకపోతే నీకు అమ్మానాలు వాళ్ళు పది లక్షలు కూడా నేను లక్షలు కాదు పెట్టుబడి పెట్టింది రెండు లక్షలు మొత్తం డబ్బులు పది లక్షలు నాకు వస్తాయండి అడిగి పది లక్షలు కాదు ఒక పైసా చెప్పుకో బరిగొట్టలు మొత్తం అమ్మిచ్చేస్తా నా బరిగొట్ట మొత్తం ஆடெவடு அம்மே கொடுக்கிறோம்

ఎరా ఈ కుర్షాదోడు వేసిపోయింది నీ వేసిపోయింది నువ్వు తీసుకెళ్తా పంపించారు పంచాయతీలో నీ ఉద్యోగం ఏంట్రా నువ్వు నీకు ఉద్యోగం ఇచ్చే లంబిడి కొడుకు ఎవడు రాజావి ఏంటరా నువ్వు నీకౌడు ఉద్యోగం ఇచ్చే లంబిడి కొడుకు ఏవడు రాజా నీకేస్తున్నా ఏంద్ర నీ పో మర్యాదగా ఏంది నేను తీసుకెళ్తాను రావద్దు రావద్దు అంటే పోరా